ఇది కేంద్ర ప్రభుత్వం 100కి 100 ఫ్రీగా ఇచ్చే సౌకర్యం. ఇది ఇంతటితో ఆగదు. ఇంకా ఎవరైనా మిస్ అయినా కూడా వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క బ్యాటరీ మోటార్ సైకిల్ 80% కంటే ఎక్కువ వికలాంగులైతే మాత్రమే ఇది ఉంటుంది. లేదంటే 80% తక్కువ ఉంటే మాత్రం 3 సైకిల్స్ ఉంటుంది. అంటే బ్యాటరీ ఇట్లా తిప్పుకునే సైకిల్. ఇది బ్యాటరీ మోటార్ సైకిల్ వేరు, అది వేరు. ఇది 45,000 రూపాయలు. ఇది ఒక్కొక్కరిది 45,000 రూపాయలు. నిజంగా అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అది కాకుండా నేను మీకు ముఖ్యంగా చెప్పాల్సిన పాయింట్, ఎంత పవర్ఫుల్ అంటే వికలాంగులు అనే పదం తీసేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క వికలాంగుల పేరు పోయి ఇప్పుడు దివ్యాంగులు అంటే మీ చేతిలో తప్పు లేదు, దైవం వలన జరిగిన దివ్యాంగులను మనమందరము హృదయపూర్వకంగా వాళ్ళను కించపరిచి ఒరే గుడ్డోడా, ఒరే కుంటోడా అని మాట్లాడితే వాళ్ళు బాధపడతారు. ఒరే మూగినా కొడుకు అని అంటారు, మూగామి అని మాట్లాడతారు. అట్లా మాట్లాడితే వాళ్ళు బాధపడతారు. కాబట్టి వాళ్ళని కూడా మనం గౌరవంగా పిలిచాలి. కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేదలను దృష్టిలో పెట్టుకొని, దివ్యాంగులను దృష్టిలో పెట్టుకొని, మనం నేను పోతే రూపాయికి 75% సీఎం రిలీఫ్ ఫండ్ రాశాడు. గతంలో 15% కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇవ్వలే. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఉదారంగా కేంద్ర బడ్జెట్తో పాటు రాష్ట్ర బడ్జెట్ మొన్ననే ప్రవేశపెట్టాం, 2,94,490 కోట్లు. ఈ రాష్ట్రం బాగుపడాలా, పేదలు బాగుపడాలా, దివ్యాంగులు బాగుపడాలా, ఇలాంటి సౌకర్యం ఏదైనా రావాలా? అవినాష్ రెడ్డి గారు ఇక్కడికి రాలే, ఆయన పేరు ఉంది ప్రముఖంగా వచ్చిండాలా. ఇది మనకు రెవెన్యూ డివిజన్లో జమ్మలమడుగు ఒక భాగం, ఆయన పేరు గౌరవంగా ఉంది, నాకంటే పైన ఉంది, రామసుబ్బారెడ్డి గారి పేరు ఉంది, చైర్పర్సన్ పేరు ఉంది. వీళ్ళు రారు, వస్తే ఇది అసూయ. ఇవన్నీ చేస్తా అంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుందని అసూయతో రాలే. 80 లక్షల విలువైన కిట్స్ మనం కలలో కూడా ఆలోచించలేరు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించినాడు. ఈయనను నేను ఈరోజు రాజకీయ వికలాంగులుగా ప్రకటించి వాళ్ళు వచ్చి అడిగితే నేను మా ట్రస్ట్ నుంచి తలా ఒకటి ఇట్లాంటి మోటార్ సైకిల్ ఫ్రీగా ఇస్తా. ఎందుకు రాకుండా రోజు చెడు మాటలు మాట్లాడడానికి వాళ్ళకు కళ్ళు కనపడకుంటే వాళ్ళకు కంటెద్దాలు, చెవులు కనపడకుంటే హీరింగ్ ఎయిడ్స్ కూడా ఇస్తాం. అది కాదు కావాల్సింది, మంచి రావాలా, ప్రతి ఒక్కరు పాల్గొనాలా, మంచి కార్యక్రమంలో పాల్గొనాలా. కాబట్టి మీరందరం మేమందరం దివ్యాంగులకు ఈ యొక్క పరికరాలు వచ్చినందుకు, కేంద్ర ప్రభుత్వం మన జిల్లాలో ఆస్పిరేషన్ డిస్టిక్ గా ప్రకటించినందుకు, మనది వెనుకబడిన జిల్లాగా సంవత్సరానికి 50 కోట్ల రూపాయలు కూడా మన కేంద్ర బడ్జెట్ లో ప్రవేశపెట్టారు. ఆ అమౌంట్ కూడా రాబోతుంది. కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని మరొకసారి హృదయపూర్వకంగా అభినందించాలని, చప్పట్ల ద్వారా అభినందించాలని హృదయపూర్వకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.